అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా డోన్ పట్టణంలోని మున్సిపల్ ఆఫీస్ నుండి గాంధీ సర్కిల్ వరకు ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రజలతో యోగా దినోత్సవం నిర్వహించారు. ఈ యోగా దినోత్సవంలో అధికారులు, వివిధ పార్టీల నాయకులు, ప్రజలు, విద్యార్థులు యోగాసనాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా ప్రముఖులు మాట్లాడుతూ ఈ రోజు అంతర్జాతీయంగా ప్రపంచ యోగా దినోత్సవం నిర్వహించుకోవటం జరుగుతుందని, అందులో భాగంగా డోన్లో నిర్వహించిన యోగా కార్యక్రమానికి పెద్ద ఎత్తున పాల్గొని యోగాసనాలను మరియు యోగా వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి వివరించారు.
నా హృదయపూర్వక నమస్కారం. యోగాంధ్ర టూ జీరో టూ ఫైవ్ భాగంగా విశాఖపట్నం జరిగే శాసనసభ శాసనసభ కార్యక్రమం ప్రపంచ దృష్టి ఆకర్షి ఆకర్షించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ప్రధాని నారా నరేంద్ర మోడీ గారు సమక్షంలో దాదాపు నాలుగు లక్షల మంది పాల్గొంటూ ఈ కార్యక్రమం ప్రపంచంలో అతిపెద్ద యోగా ఈవెంట్ పోటీగా గుర్తింపు పొందింది. ఇప్పటికే రెండు కోట్ల మంది పైగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం గర్వకారణం. ఇది గిరీష్.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానము చేసి
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు.
కట్టుబడి ఉంటానని ఈరోజు.
యోగా దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు పెద్దలు ప్రధానమంత్రి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ పెద్ద ఎత్తున భారతదేశ వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా వైజాగ్లో జరగడం అనేది మన అదృష్టం. సో దీన్ని యోగాంధ్రగా నామకరణం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ ఒక్క రోజుతో కాకుండా ప్రతిరోజు కూడా నెక్స్ట్ ఇయర్ వరకు కంటిన్యూస్గా చేస్తే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. Prevention is better than cure అన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి. మీరు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, కుటుంబం నుంచి సమాజం కూడా బాగా ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి ఏమంటే ప్రతి ఒక్కరు యోగా చేయండి. యోగా మన సంస్కృతి, మన భారతీయ సంస్కృతిలో భాగం, దాన్ని వదలొద్దు. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you.
ఈరోజు జూన్ ఇరవై ఒకటి నాడు మన ప్రధానమంత్రి గారు మరియు ముఖ్యమంత్రి వర్యులు మరియు ఇక్కడ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, తర్వాత డిఎస్పీ గారు, తర్వాత పోలీసు వారు మరియు పత్రికా విలేకరులు అందరూ ఇక్కడ వచ్చి స్టూడెంట్స్ దాదాపు డోన్ పట్టణంలో ముప్పై ఒక్క వేల మంది ఇక్కడ యోగా చేయడం జరిగింది. అంటే డిఫరెంట్ వెన్యూస్లో వన్ ఫార్టీ ఎయిట్ వెన్యూస్లో డిఫరెంట్ డిఫరెంట్గా జరుగుతుంది. కాబట్టి ఈరోజు మన డోన్ తరపున ముప్పై ఒక్క వేల మంది ఈరోజు యోగా చేయడం జరిగింది. ఇది శుభదినం. ఇది ఇట్లే కంటిన్యూ చేయాలని చెప్పి యోగా వదలొద్దండి. యోగా వల్ల ఆరోగ్య పెరుగుతుంది కనుక ఇది ప్రతి ఒక్కరూ పాటించాలని చెప్పి డోన్ ప్రజలకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
జరుపుకుంటున్నాం. మరి మన రాష్ట్రంలో వైజాగ్లో గౌరవ ప్రధానమంత్రి వర్యులు, ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని ని- నిర్వహిస్తున్నారు. ఈరోజు చక్కగా గౌరవ శాసనసభ్యులు ఆధ్వర్యంలో ఈ డోన్ పట్టణంలో మనకి ఇక్కడ జరగడం జరిగింది. అదేవిధంగా డోన్ డివిజన్లో ఉన్న ప్రతి సచివాలయంలో కూడా దాదాపుగా పది వెన్యూస్లో ఒక్కొక్క వెన్యూలో మూడు వందల పైచిలుకు మందితో ఈ యోగా జరుగుతోంది. మరి ఈ యోగా ప్రతిరోజు కూడా మనం కంటిన్యూ చేసి పన్నెండవ యోగాంధ్ర కార్యక్రమంలో మరింత ఉత్సాహంగా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. Thank you.
రెండు కోట్ల పైనే రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మన నంద్యాల జిల్లాకు ఇచ్చిన టార్గెట్ ఏడు లక్షల తొంభై వేలు, ఎనిమిది లక్షల నలభై వేలు దాకా రిజిస్ట్రేషన్ అయినాయి. ఇక్కడ యోగాను పురస్కరించుకొని రకరకాల అంటే టూరిజం ప్లేస్, పిలిగ్రిమ్ ప్లేస్ లో కూడా యోగా చేయాలని చేయడం జరిగింది. మన జిల్లాలో నంద్య, శ్రీశైలం, మహానంది, బెలూం కేవ్స్, పచ్చలలో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అదే theme theme yoga, demo yoga ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేయడం జరిగింది. మన జిల్లాలో కూడా ఇవన్నీ ఈవెంట్స్ కూడా సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది. ముఖ్యంగా ఆనరబుల్ పిఎం గారు దీనికి ముఖ్య అతిథిగా వైజాగ్ రావడం జరిగింది. ఈ గిన్నిస్ బుక్ లో ఎక్కే విధంగా అక్కడ ప్రత్యక్షంగా మూడు లక్షల యాభై వేల మంది పార్టిసిపేట్ జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల పైగా పార్టిసిపేట్ జరిగింది. దీన్ని గిన్నిస్ బుక్ రికార్డ్ ఆఫ్ లో ఎక్కాలనేసి రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అదే విధంగా ఈ యోగాను, అంతర్జాతీయ యోగాను రాష్ట్ర ప్రభుత్వం సక్సెస్ఫుల్ గా చేసింది. దీంట్లో పాల్గొన్న ఇక్కడ ముఖ్యంగా డోన్ ప్రజలందరికీ మరియు నా ధన్యవాదాలు. రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొని అందరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.